ఈ చెట్టుకు వచ్చేసి ప్రాముఖ్యత ఉంది. చౌడేశ్వరి దేవత అమ్మవారి యొక్క దీవెన ఏంటంటే, ఈ చెట్టుకు ఎవరైతే మీరు కోరికను కోరుకోవాలనుకుంటారో, ఒక పిల్లలు కావాలన్నా, ఏదైనా గృహం కట్టుకోవాలనుకున్నా కానీ, లేదా వారికి ఏదైనా కానీ దోష దోషాలు ఏదైనా పీడలు ఉన్నా తొలగిపోవాలంటే ఇలా చెట్టుకు వచ్చేసి పసుపుతో కానీ ఎరుపుతో కానీ మీకు నచ్చినటువంటి కలర్తో తీసుకొచ్చి ఇలా కట్టి, మరి ఈ చెట్టుకున్న ప్రత్యేకత ఏంటనేది శ్రీ చౌడేశ్వరి దేవత దేవస్థానం నందవరం గ్రామం నంద్యాల జిల్లా వృక్ష ప్రాశస్యం.
ఏదైనా కానీ అవన్నీ కానీ కలిగి
అమ్మవారు కాశీ నుండి బ్రాహ్మణుల తరపున నందన చక్రవర్తి గారికి సాక్ష్యం చెప్పుటకు వచ్చినప్పుడు అమ్మవారి చీర చెరుగుకు తగులుకొని వచ్చినటువంటి వృక్షం ఈ కలివి వృక్షం. దీనికి సంతాన వృక్షం అని మరొక పేరు. భక్తులు సంతానం కొరకు దీనిని ముడుపులు అదేవిధంగా ఉయ్యాలలు కట్టి తొమ్మిది మార్లు ప్రదక్షిణ చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల విశ్వాసం అనేది మీకు అందరికీ తెలియజేస్తున్నా కదా, చూపిస్తున్నాను. తప్పకుండా మీరందరూ కూడా ఈ యొక్క వృక్షానికి మీరు మీకు నచ్చిన విధంగానే ఎట్టి పరిస్థితుల్లో తొమ్మిది సార్లు ఈ చుట్టూ తిరిగారనుకోండి, మీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఫ్రెండ్స్, మీరు మీకు పిల్లలు కావట్లేదా? అయితే శ్రీ చౌడేశ్వరి దేవస్థానం నందవరం గ్రామం నంద్యాలలో వచ్చేసి మరి అమ్మవారిని దర్శించుకొని చుట్టూ ప్రదక్షిణ చేసి తప్పకుండా పిల్లలు కలుగుతారు.
మీరు తప్పండి.
ఇది నా నమ్మకం. ఎందుకంటే నా స్నేహితులు కూడా చాలా మాటలు చెప్పారు, ఇలా చేయడం వల్ల నాకు సంతానం కలిగింది అని చెప్పారు. ఫ్రెండ్స్, ఈ యొక్క వృక్షానికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అనేది మీకు అందరికీ తెలియజేశాను కదా ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వృక్షానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటో మీరు తెలుసుకున్నారు కదా.
కలివి వృక్ష ప్రాముఖ్యతను తెలుసుకున్నారు కదా. మీకు మీ ఇంట్లో ఖచ్చితంగా నమ్మకంతో విశ్వాసంతో రండి. మనసారా మీ ఇంట్లో నుంచే తలుచుకోండి, ఆ తర్వాతే రండి. ఇరుగు పొరుగు వాళ్ళు మనల్ని అంటున్నారని బాధపడకండి. మనస్ఫూర్తిగా నమ్మకంతో కొలవండి, తప్పకుండా మీకు సంతానం కలుగుతుంది.